ఈరోజు సంతోషంతో జరుపుకుంటూ ఉన్నారు తెలంగాణలో ఒక పేరు మోసిన విద్యాసం విశ్వవిద్యాలయం అది కూడా జనాభాలో సగమైన మహిళల కోసం ఉద్దేశించబడ్డ మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి అయ్యమ్మ మహేశ్వద్యాలయం అని చెప్పి నామకరణం చేయడం జరిగింది ఇది వారి పోరాటాన్ని వారి ధైర్యాన్ని భావి తరాలకు తెలియజేసే ఒక గొప్ప కార్యక్రమం ముఖ్యంగా మహిళలు చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తిని తీసుకో మా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మీ చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుంది అంతేకాదు చాకలి ఐలమ్మ వారసురాలకి మహిళా కమిషన్ సభ్యురాలు కూడా సభ్యురాలిగా కూడా అవకాశం ఇవ్వడం జరిగింది రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఈసీ వర్గాలకు ప్రోత్సహించే విధంగా వారికి అన్ని అవకాశాలు కల్పించే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటి ముందుకు వేసింది గత ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కూడా మిగతా అన్ని పార్టీల కంటే కూడా ఈసీ యాప్లతో నిలబెట్టి గెలిపించుకున్నాం ప్రతి పార్లమెంటులో ఇద్దరు బీసీఆర్ అభ్యర్థులను ఇస్తాము అని చెప్పి ఆ మాటకు కట్టుబడి ఉన్నాము అలాగే ఈరోజు మా పార్టీ గతసారి ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక వెంకమణ్య తరగతి నుంచి వచ్చిన వ్యక్తి అలాగే మేము మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాగానే మేము ఇచ్చుకున్న మొదటి రాజ్యసభ సీటు అది మా యాదవ్ సోదరుడికి పార్టీలో ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్న వ్యక్తి తీసు ఇట్లా అనేక కార్యక్రమాలు రేపు రాబోయే రోజుల్లో బీసీల సంక్షేమం కోసము పరువు బలీన వర్గాల నాయకత్వాన్ని రూపొందించడానికి ఖచ్చితంగా అత్యంత స్థితి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది గత పది సంవత్సరాల్లో ఏదైతే మనం కావాలి రావాలి చేయాలి అని కోరుకున్నామో అవి ఏమీ జరగలే ఇప్పుడు ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజా పరిపాలనలో అవన్నీ కూడా మనకు సాకారం అవుతాయి ముఖ్యంగా ఈరోజు మనకు కావాల్సింది ఏదైతే అధికారంలో మాకు వాటాలని చెప్పి మనం అనుకుంటున్నామో దానితో పాటు మన పిల్లల విద్య మన మహిళలు మీద నిలబడాలి వీటన్నిటి కూడా ప్రభుత్వం ఎన్నో పథకాలను తీసుకొచ్చింది శ్రీ చిట్యాల ఐలమ్మ గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఈరోజు రైల్వే స్టేషన్ చౌరస్తలో అన్నదాన కార్యక్రమం నిర్వహించినాము ఈ అన్నదాన కార్యక్రమం అనేది దాదాపు గత పది సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాము దానికి కూడా ఈ రైల్వే స్టేషన్ చౌరస్తలో ఉండే ముఖ్య నాయకులు కార్యకర్తలు కావచ్చు సాకాలైలమ్మ సంఘం నాయకులు కావచ్చు గత పది సంవత్సరాల నుండి ఈ అన్నదాన కార్యక్రమానికి తోడ్పడుతున్నారు అలాగే ఈ సంవత్సరం ఈ రైల్వే స్టేషన్ చౌరస్తాని చాకలైలమ్మ చౌరస్త నామకరణం చేస్తున్నాము దానికంటూ ఈ మధ్యనే మేము మున్సిపల్ కమిషనర్ గారి కలిసినాము అలాగే స్థానిక మున్సిపల్ చైర్మన్ గారిని కలిసినాము అలాగే స్థానిక శాసనసభ్యులు గౌరవనీళ్ళు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని కూడా కలిసి వినతి పత్రం సమర్పించాము ఈ వచ్చే సంవత్సరం ఇదే చాకలైలమ్మ జయంతి వరకు మేమిక్కడ ఇక్కడ ఇలమ్మ గారి కాంస్య విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించాలని కోరుకుంటున్నాము నామకరణ కొరకు సహకరించిన స్థానిక శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి మరియు మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారికి మరియు మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి గారికి మా రాజక సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము